మీరు ఎప్పుడైనా మీ హృదయాన్ని ప్రార్థనలో కుమ్మరించి, ఆ కోరిక యొక్క తీవ్రతను అనుభవించి, చివరకు కేవలం నిశ్శబ్దాన్ని మాత్రమే ఎదుర్కొన్నారా? సమాధానం వస్తుందని ఆశించిన చోట ఒక శూన్యం కనిపించిందా? మీరు ఒంటరివారు కాదు. నమస్కారం మిత్రులారా, నేను అశోక్ కుమార్. ఈ రోజు మనం ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రశ్న గురించి చర్చించబోతున్నాం. మన ప్రార్థనలకు కొన్నిసార్లు సమాధానం ఎందుకు రాదు? మరియు మనం కోరుకున్న జీవితాన్ని పొందడానికి ఉన్నత స్పృహతో ఎలా కనెక్ట్ అవ్వాలి? ఇది తప్పులను వెతకడం గురించి కాదు, విశ్వం యొక్క సూక్ష్మ గమనాన్ని అర్థం చేసుకోవడం గురించి. మొదటి భాగం, ప్రార్థనలకు అడ్డంకులు. నిజానికి మీ ప్రార్థనలు ఎల్లప్పుడూ వినబడతాయి. సమస్య విశ్వం వినలేకపోవడం కాదు, మనం స్వీకరించలేకపోవడం. దీనిని ఒక రేడియోలా ఊహించుకోండి. మీ హృదయం లేమి లేదా భయం అనే ఫ్రీక్వెన్సీలో ఉంటే సమృద్ధి అనే సిగ్నల్ను ఎలా అందుకోగలరు? మనం సమస్య యొక్క ఫ్రీక్వెన్సీలో ఉంటే సమాధానం మనకు అందదు. మన ప్రకంపనలు మారాలి. మరికొన్నిసార్లు ఆ ఆలస్యం తిరస్కరణ కాదు, అది మనల్ని సిద్ధం చేసే సమయం. ఒక పెద్ద బాధ్యతను మోసే శక్తి మీకు వచ్చే వరకు విశ్వం ఆ ప్రార్థనను ఆపి ఉంచుతుంది. ఇది మిమ్మల్ని రక్షించడానికి మరియు మీరు ఎదగడానికి ఇచ్చే సమయం. ఇది ఎదుగుదల కోసం వేచి ఉండే గది వంటిది. అలాగే మనం ప్రార్థనలో మరీ నిర్దిష్టంగా, స్పెసిఫిక్ ఉండటం వల్ల కూడా కొన్నిసార్లు అడ్డంకులు వస్తాయి. నాకు ఇదే ఉద్యోగం కావాలి అని పట్టుబట్టడం కంటే నేను సంతోషంగా ఉంటూ ఇతరులకు సేవ చేసే అవకాశం కావాలి అని కోరడం మిన్న. రెండవ భాగం, ఉన్నత స్పృహతో అనుసంధానం. అడిగే స్థితి నుండి స్వీకరించే స్థితికి ఎలా మారాలి? దైవం ఎక్కడో దూరంగా ఉన్నారని అనుకోకండి. దైవిక శక్తి మీ ద్వారానే పనిచేస్తుందని గ్రహించండి. అత్యంత శక్తివంతమైన మార్పు కృతజ్ఞత. నాకు అది ఇవ్వు అని అడగడం కంటే నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పండి. కృతజ్ఞత అనేది అత్యున్నత ఫ్రీక్వెన్సీ. అది మీ ప్రార్థన ఇప్పటికే నెరవేరినట్లు విశ్వానికి సంకేతం పంపుతుంది. దీనికోసం ప్రతిరోజూ 10 నిమిషాల పాటు ప్రశాంతంగా మౌనంగా ఉండండి. ఇది అడగడానికి కాదు, దైవవాణిని వినడానికి. మూడవ భాగం, బంగారు విత్తనం కథ. ఒక వ్యక్తి తన పొలం బంజరుగా ఉందని రోజూ ఏడుస్తూ ప్రార్థించేవాడు. ఒక జ్ఞాని వచ్చి అడిగాడు, నేను పంపిన విత్తనాలు నాటావా అని. ఆ వ్యక్తి, మీరు విత్తనాలు పంపలేదు, కొన్ని రాళ్లు మాత్రమే పంపారు అన్నాడు. జ్ఞాని నవ్వి, అవి రాళ్లు కావు, ఓపిక మరియు సామర్థ్యం అనే పొరలు ఉన్న విత్తనాలు అని చెప్పాడు. మిత్రులారా, మన ప్రార్థనలు తరచుగా విత్తనాల రూపంలో వస్తాయి, ఒక ఆలోచనగా, ఒక అవకాశంగా లేదా ఒక సవాలుగా. ముగింపు, ఈ రోజే ప్రారంభించండి. మీరు సమాధానం కోసం వేచి చూడటం లేదు, మీరే ఆ సమాధానంగా మారుతున్నారు. మీ విత్తనాలను పోషించండి, కనెక్ట్ అయి ఉండండి. నమస్తే.